యువరాజు పూర్తిగా స్పృహ కోల్పోయి కింద పడిపోయి ఉంటాడు. యువరాజు లే, యువరాజు లే, యువరాజు అని నిషి లేపుతూ ఉంటుంది. అయినా యువరాజు లేవకపోయేసరికి ప్లీజ్ మా ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి ప్లీజ్ అంటూ నిషి మంగమ్మకి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. వాడు ఇక లేవడు, వాడు ఎప్పుడో చచ్చాడు అని మంగమ్మ చెప్తుంది. లేదు నేను నిన్ను చంపేస్తాను అని నిషి మంగమ్మ గొంతు నులిమేస్తూ ఉంటుంది. అప్పుడే రౌడీలు మంగమ్మ నిషి చెంపలు పగలగొట్టేస్తారు. మంగమ్మ నిషి చెంప పగలగొట్టడంతో నిషి కాస్త స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. రే వీళ్ళ ఇద్దరినీ కూడా కారు ఎక్కించండ్రా, బాయికి అప్పచెప్పేద్దాము అని, వీడేమో చచ్చాడు దీన్నేమో అప్పచెప్పేద్దాం అని మంగమ్మ చెప్తుంది. అలా వాళ్ళిద్దరినీ కూడా కారులో ఎక్కించేస్తారు. అప్పుడే మీనన్ ఫోన్ చేసి ఏంటి వాళ్ళిద్దరూ ఎక్కడా అని అడగటంతో బాయ్ ఇదిగోండి బాయ్ ఇక్కడికి తీసుకువస్తున్నాను అని మంగమ్మ కారులో అక్కడికి తీసుకువచ్చేస్తుంది. బాయ్ అదిగో కారులో ఉన్నారు బాయ్ అని మంగమ్మ చెప్పటంతో మీనన్ వాళ్ళ దగ్గరికి వచ్చి కారులో ఉన్న నిషి యువరాజుని చూడబోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే దాత్రి కేదార్ కారులో వచ్చి దాత్రి రివాల్వర్ని గాల్లోకి పేలుస్తూ ఉంటుంది. ఎవరబ్బా అని మీనన్ తిరిగి చూడగా జేడీకేడి కారు దిగుతూ ఉంటారు. Once again nice to meet you Menon అని, ఈసారి నిన్ను ఖచ్చితంగా పట్టుకొనే వెళ్తాను, వదిలే ప్రసక్తే లేదు మీనన్ అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏంటి నన్ను పట్టుకు వెళ్దాం అనుకుంటున్నావా, నీ తరం కాదు అని మీనన్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఏయ్ అంటూ మంగమ్మ జేడీని కొట్టడానికి చెయ్యి ఎత్తి ముందుకు వస్తుంది. దాంతో జేడీ మంగమ్మ చేయిని విరిచేసి ఒక్క తోపు కింద తోయటంతో మంగమ్మ అక్కడున్న రాయికి తల తగిలి రక్తపు మడుగులో పడిపోతుంది. ఇక జేడీ మీనన్ ఇద్దరు ఒకరిని ఒకరు చాలా కోపంతో రగిలిపోతూ చూసుకుంటూ ఉంటారు. మరి ఈసారైనా జేడీ మీనన్ని పట్టుకు వెళ్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.